హలో ఆల్, మీరు చూస్తున్నారు Science Feeds, no noise only voice. ఈ వీడియోలో tg cpget 2025కి సంబంధించి ఒక స్ట్రాటజీ చెప్తాను. ఏంటంటే మీరు సిపిగెట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయడానికన్నా ముందే మీకు ఎగ్జామ్లో ఎన్ని మార్క్స్ వస్తాయో మీరు తెలుసుకోవచ్చు. సో ఎట్లా ఏంటి అనేది నేను చెప్తా. అండ్ ఈ ట్రిక్ని, ఈ స్ట్రాటజీని నేను ఫాలో అయినా. సో ఈ టెక్నిక్ వల్ల నాకు ఎన్ని మార్క్స్ వస్తాయని తెలుసుకుంటే నాకు 70 మార్క్స్ వచ్చినాయి. బట్ ఓవరాల్గా నాకు సిపిగెట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసిన తర్వాత 69 మార్క్స్ వచ్చినాయి. సో దీన్ని బట్టి నేను చెప్పగలుగుతున్నా 100% ఈ టెక్నిక్ మీకు యూజ్ అవుతుంది. ఎగ్జామ్ రాయకముందే ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, మీ ప్రిపరేషన్ ఇంతవరకు చేసిన ప్రిపరేషన్ ఎంతవరకు వర్కౌట్ అవుతుంది, ఎంతవరకు మీరు గుర్తు పెట్టుకోగలుగుతున్నారు అనేది మీకు తెలిసిపోతుంది. సో ఏంటి ఈ టెక్నిక్, ఏంటి స్ట్రాటజీ అనేది చూద్దాం. దానికన్నా ముందు ఇంకో చిన్న విషయము. సో నేను ఒక్కనే ఇంప్లిమెంట్ చేయలేదు ఇది. సో నేను ఒక్కనే ఫాలో కాలేదు ఇది. సో నా డిగ్రీ క్లాస్మేట్స్తో ఇంకొక 5-6 మెంబర్స్తో కూడా నేను ఇది చేయించాను. సో వాళ్ళకి ఎగ్జామ్ రాయకముందు ఒకరికి 55 మార్క్స్ వచ్చినాయి, ఒకరికి 41 మార్క్స్ వచ్చినాయి, అండ్ ఒకరికి 65 మార్క్స్ అట్లా వచ్చినాయి అన్నమాట. సో ఎగ్జామ్ రాసిన తర్వాత వాళ్ళకి దీంతో కంపేర్ చేసినప్పుడు, అంటే ఎగ్జామ్ రాయక ముందు వచ్చిన మార్క్స్తో కంపేర్ చేసినప్పుడు ఎగ్జామ్ రాసినాక ఒక 2 మార్కులు పెరిగినాయి ఒకరికి, అండ్ ఒకరిద్దరికి 1-2 మార్కులు తగ్గినాయి. సో ఇక్కడ వచ్చిన స్కోర్కి కాస్త అటు ఇటుగా 1-2 మార్కులు పెరగటం తగ్గడం జరిగింది తప్ప సో ఎక్కువ డిఫరెన్స్ అయితే రాలేదు. సో అందుకోసమని ఈ ట్రిక్ని, ఈ స్ట్రాటజీని మీకు షేర్ చేద్దామని వీడియో చేస్తున్నా. సో ఏంటి ఆ ట్రిక్ అనేది చూద్దాం ఫస్ట్. సో మీరు ఇప్పుడు థియరీ చదువుతున్నారు కదా, సో థియరీ నోట్స్ చదువుతున్నారు, ఆ తర్వాత previous year question papers, model paper solve చేస్తారు. సో ఇప్పుడు previous year question paper solve చేసేప్పుడు మీకు ఒక్కొక్క ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్లో ఎన్ని మార్క్స్ వస్తున్నాయి అనేది మీరు నోట్ డౌన్ చేసుకోండి. ఒక పేపర్లో కానీ లేదంటే ఆ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్ పైన కానీ నోట్ డౌన్ చేసుకోండి. సో మీరు last 10 years question paper solve చేయటమా, 5 years question paper solve చేయడమో చేస్తారు కదా, సో అవన్నీ కూడా ఇట్లా వేసుకోండి. సో ఎన్ని క్వశ్చన్ పేపర్ సాల్వ్ చేస్తున్నారు, ఒక్కో క్వశ్చన్ పేపర్లో ఎన్ని మార్క్స్ వస్తున్నాయి అనేది మీరు ఇట్లా వేసుకుని యావరేజ్ చేయండి. సో ఇది మీరు స్క్రీన్ పైన చూస్తూ ఉన్నది, ఇది నేను 2023లో previous year 8 years question paper solve చేశాను నేను. సో ఒక్కొక్క క్వశ్చన్ పేపర్లో నాకు 58, 65, 72, 81, 63, 69, 73, 86 ఇట్లా వచ్చినాయి. సో నేను 8 years question paper solve చేశాను కాబట్టి బై 8 యావరేజ్ అయితే చేశాను. సో మీరు 5 years question paper చేస్తే బై 5 చేసుకోండి, 3 years చేస్తే బై 3 చేసుకోండి. సో నాకు యావరేజ్ ఎంత వచ్చింది చూద్దామా, 70.875. ఈ పాయింట్ తీసేసేయండి, పాయింట్ తర్వాత ఉన్నాయి. సో 70 వచ్చినాయి. బట్ నాకు ఎగ్జామ్ రాసిన తర్వాత ఎంత వచ్చినాయి తెలుసా, 69 మార్క్స్ వచ్చినాయి. సో ఒకటి ఒక మార్క్ తేడా వచ్చింది. చెప్పాను కదా నా ఫ్రెండ్స్కి కూడా. సో ఇట్లాగే ఒక 2 మార్కులు 3 మార్కులు తేడా వచ్చింది. సో ఇంతకు ముందే చెప్పినట్టుగా ఇక్కడ వచ్చిన మార్క్స్కి 1-2 మార్కులు పెరగొచ్చు, తగ్గొచ్చు, అంతేగాని సేమే వస్తాయని అయితే చెప్పలేము.
అయితే ఈ స్ట్రాటజీని ఇంప్లిమెంట్ చేయడం వల్ల మనకు రెండు బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకటి, సపోజ్ మీకు ఎక్కువ మార్క్స్ వచ్చాయనుకోండి, ఈ స్ట్రాటజీ ఇంప్లిమెంట్ చేసి యావరేజ్ చేసిన తర్వాత ఎక్కువ మార్క్స్ వస్తే మీకు మంచి కాన్ఫిడెన్స్ వస్తుంది కదా. సో మీకు మంచి కాన్ఫిడెన్స్ వస్తుంది కాబట్టి ఈ 70 మార్క్స్ వచ్చినాయి అనుకోండి, మీకు ఇంకా 30 మార్క్స్ ఎక్కడ పోతున్నాయి, ఏ ఏ టాపిక్స్లో మిస్టేక్స్ అవుతున్నాయి, ఇవన్నీ మీరు క్రాస్ చెక్ చేసుకుని ఆ టాపిక్స్ పైన మరింత ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయొచ్చు. సపోజ్ మీకు తక్కువ మార్క్స్ వచ్చాయనుకోండి, 35, 40, 40 బిలో మార్క్స్ వచ్చినాయి అనుకోండి, ఇట్లా యావరేజ్ చేసినప్పుడు సో మీకు ఇప్పుడు అర్థమవుతుంది. సో మీరు ప్రిపరేషన్ ఎక్కడ దాకా చేశారు, సో మీ ప్రిపరేషన్ లెవెల్స్ ఎక్కడ ఉన్నాయి, సో మీకు ఎందుకు ఇంత తక్కువ మార్క్స్ వస్తున్నాయి అనేది మీకు అర్థమవుతుంది. సో మీరు కూడా ఇప్పుడు తక్కువ మార్క్స్ వస్తున్నందుకు ఎక్కడెక్కడ మిస్టేక్స్ జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ మనం తప్పులు చేస్తున్నాము, సో ఆ మిస్టేక్స్ని మీరు రెక్టిఫై చేసుకుని మరింత ఎక్కువ, ఇంకాస్త ఎక్కువ చదివితే మీకు కూడా మంచి మార్క్స్ వస్తాయి. సో 35 మార్క్స్, 40 మార్క్స్ వచ్చినాయి అనుకోండి, సో వాటిని ఇంకొక 10 మార్క్స్ మీరు పెంచుకోగలుగుతారు. మిస్టేక్స్ ఎక్కడ జరుగుతున్నాయో రెక్టిఫై చేసుకుని వాటిని మీరు క్రాస్ చెక్ చేసుకుంటే సో మీకు కూడా బెనిఫిట్ అవుతుంది కదా. సో ఇట్లా ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళకి కాన్ఫిడెన్స్ వస్తుంది. జర్ర తక్కువ మార్క్స్ వచ్చినాయి అనుకోండి, సో మిస్టేక్స్ని రెక్టిఫై చేసుకుని మీరు మళ్ళీ మంచిగా వర్క్ చేయవచ్చు. ఏ ఏ టాపిక్స్లో రాంగ్ పోతున్నాయి, ఎందుకు రాంగ్ పోతున్నాయి, ఓకేనా. సో మనకు టైం కూడా ఎక్కువ లేదు కాబట్టి ఈ 20 డేస్ టైం ఉంది. సో మనకు 20 డేస్లో ఎవ్రీ డే ఒక క్వశ్చన్ పేపర్ సాల్వ్ చేయండి, ఒక previous year question paper solve చేయండి, ఒక మోడల్ పేపర్ సాల్వ్ చేయండి. అండ్ మీకు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ దొరకకపోతే మోడల్ క్వశ్చన్స్ సాల్వ్ చేయండి. సో మీకు మోడల్ క్వశ్చన్స్ కూడా ఎక్కడ దొరుకుతాయి అంటే మనకు టెలిగ్రామ్లో నెంబర్ ఆఫ్ ఛానల్స్ ఉంటాయి. టెలిగ్రామ్లోకి వెళ్ళి TS CPGET microbiology previous year question papers అని, లేదంటే మోడల్ పేపర్స్ అని. సో మీకు ఏ సబ్జెక్ట్ అయితే కావాలనుకుంటున్నారో దాని ముందు సిపిగెట్ అని పెట్టి cpget 2025 ఆ సబ్జెక్ట్ నేమ్ టైప్ చేయండి టెలిగ్రామ్లోకి వెళ్ళి. సో అక్కడ ఆ సబ్జెక్ట్ మీద ఎవరైనా టెలిగ్రామ్ ఛానల్ రన్ చేస్తూ ఉంటే సో మీకు అక్కడ దొరుకుతాయి. లేదంటే సిపిగెట్ పైన ఆ సబ్జెక్ట్స్లో ఎట్లాంటి టెలిగ్రామ్ ఛానల్స్ లేకపోతే CUET central university common entrance test ఉంటుంది కదా పీజీ కోసం, సో ఆ ఛానల్స్ కూడా ఉంటాయి. సో ఆల్మోస్ట్ సిలబస్ అది ఇది సిమిలర్ ఉంటాయి. ఇంకా చెప్పాలంటే ఈ సెంట్రల్ యూనివర్సిటీ మోడల్ క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో అవి ఇంకా కాంప్లెక్స్ ఉంటాయి. సో మీరు ఇట్లా టెలిగ్రామ్ ఛానల్స్ అయితే సియూఈటీవి కానీ సిపిగెట్వి కానీ, సిపిగెట్ పైన ఆ సబ్జెక్ట్లో ఛానల్స్ లేకపోతే సియూఈటీలో వెతకండి. సియూఈటీలో మైక్రోబయాలజీ, జువాలజీ మీకు ఏది కావాలంటే అది వెతకండి టెలిగ్రామ్లో. సో మ్యాక్సిమం ఉంటాయి సియూఈటీకి. సో అందులో మీకు మోడల్ క్వశ్చన్స్, ప్రాక్టీస్ క్వశ్చన్స్ ఆ ఛానల్ ఓనర్స్ అప్లోడ్ చేస్తూ ఉంటారు. సో మీరు అక్కడ ఆప్షన్స్ టిక్ చేసుకోవచ్చు. రైట్ అయితే రైట్ అని చూపిస్తుంది, రాంగ్ అయితే రాంగ్ అని చూపిస్తుంది. రాంగ్ అయితే ఎందుకు రాంగ్ కూడా వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు. ఆ ఛానల్స్లో డిస్కషన్స్ జరుగుతాయి. మీకన్నా ఇంకా ఎక్కువ చదివే వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు, ఎందుకు రైటో ఎందుకు రాంగో ఇవన్నీ కూడా మీకు తెలుస్తాయి. లేదంటే మీకు బైజూస్ అని, సో మీకు బైజూస్లో ఎంసీక్యూస్ ఉంటాయి ఆ టాపిక్స్ పైన. సో మీకు ఏ టాపిక్ అయితే కావాలనుకున్నారో ఆ టాపిక్ గూగుల్లోకి వెళ్ళి సో ఫలానా టాపిక్ నేమ్ కొట్టి బైజూస్ ఎంసీక్యూస్ అని కొట్టండి. సో అట్లా కూడా మీకు ఎంసీక్యూస్ వస్తాయి, మోడల్ క్వశ్చన్స్ ఉంటాయి, ఓకేనా. బయాలజీ కావచ్చు, మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ కావచ్చు, ఓకేనా. సో మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీకు మోడల్ క్వశ్చన్స్, ప్రాక్టీస్ క్వశ్చన్స్ దొరుకుతాయి గూగుల్లోనే, ఎక్కడికో పోన్ అవసరం లేదు. సో అట్లా మీకు వీలైనన్ని ఎక్కువ క్వశ్చన్స్ సాల్వ్ చేయండి. ఎంత ఎక్కువ క్వశ్చన్స్ సాల్వ్ చేస్తే సిపిగెట్లో అంత ఎక్కువ మార్క్స్ వస్తాయి. సో ఇదన్నమాట ఓవరాల్గా విషయం అయితే. సో మీరు ఈ ట్రిక్ని ఒకసారి ఇంప్లిమెంట్ చేయండి. అండ్ ఇంకొకటి, CPGET previous year question papers solve చేసిన తర్వాత రోజుకు ఒక క్వశ్చన్ పేపర్ సాల్వ్ చేయండి. సో మీరు లాస్ట్ 5 ఇయర్స్ కానీ లాస్ట్ 6, 7, 8, 10 ఇయర్స్ వరకు సాల్వ్ చేయండి. సో ఓకేనా మరి, that's all for now. Thanks for watching. Stay tuned to our channel Science Feeds, no noise only voice.